Hello all, previous వీడియోలో చూసారు కదా, డే టూ అయితే అలా ఎండ్ అయింది. ఇది వచ్చేసి డే త్రీ అనమాట. యాక్చువల్లీ మాకు అరుణాచలం వెళ్ళే ప్లాన్ ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఎర్లీ మార్నింగే లేచాము. లేచి స్టార్ట్ అయిపోతున్నాము. ఇంకా టిఫిన్ కూడా బయట చేసేద్దామని చెప్పేసి అనుకున్నాం. పైన టిఫిన్ చేసేసి ఇంకింద దిగిపోదామని చెప్పి టిఫిన్కి అయితే వెళ్తున్నాం. నిన్న మాత్రం నాన్ స్టాప్గా మార్నింగ్ నుంచి నైట్ వరకు వర్షం పడింది. ఇంకా నెక్స్ట్ డే అయితే మాత్రం అసలు వర్షం లేదు, కొంచెం ఇంకా అలా మంచు మంచుగా ఉన్నది ఎర్లీ మార్నింగ్ కాబట్టి. కానీ ఎంత పీస్ఫుల్గా ఉన్నాయంటే రోడ్స్ కానీ అవన్నీ కూడాను, అసలు Tirupati లో ఉండే వైబే వేరు. అసలు ఇదే క్లైమేట్ నిన్న కానీ ఉండుంటే అసలు ఇంకా బాగా జరుగుండేది మా దర్శనం. కానీ మేము కానీ అసలు డిసప్పాయింట్ అయ్యే వాళ్ళమే కాదు. కానీ ఏం చేస్తాం, బ్యాడ్ లక్ అనమాట. ఇంకా టిఫిన్కి అయితే వచ్చేసాము. నేనైతే మ్యాక్సిమం ఇడ్లీయే ప్రిఫర్ చేశాను Tirupati మొత్తం కూడా, ఎందుకంటే ఇటు సైడ్ చాలా సాఫ్ట్ సాఫ్ట్ ఉంటాయి, బాగుంటాయి. ఇంకా మా పాపతో అయితే ఫుడ్కి అయితే చాలా ఇబ్బంది అయిపోయింది నాకు, ఎందుకంటే తను అసలు ఏం తినేది కాదు. మార్నింగ్ కూడా ఇడ్లీనే తినేది, నైట్ కూడా ఇడ్లీనే. ఇంకెక్కడో దగ్గర ఇంకా అలా పార్సిల్ చేయించేవాళ్ళం. ఆఫ్టర్నూన్ ఫుడ్ మీల్స్ ఇంకెక్కడ తీసుకున్నా సరే బయట రైస్ అనేది కూడా చాలా గట్టిగా ఉండేది. అలా ఉండడం వల్ల పాప అస్సలు తినలేకపోయిందనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఫ్రూట్స్, బిస్కెట్స్ ఇంకా అవే అలా తినేసి ఉండిపోయేది. ఇంకా పైన అయితే ఒక చిన్న మినీ బస్సెస్ ఉంటాయి కదా, అవే ఒక రెండు బుక్ చేసుకొని కిందకి ప్లస్ అరుణాచలం అవన్నీ కూడా కలిపి మాట్లాడేసుకున్నాము. కానీ అసలు వ్యూ చాలా బాగుంది. దిగుతున్నప్పుడు ఆ మబ్బుల్లో మనం ఉన్నంత ఫీలింగ్ అనిపించింది. ఇంకా దారిలో అయితే అలిపిరి మెట్లకు వెళ్ళే మార్గంలోని అక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది ఒకటి, అక్కడ ఒక దగ్గర ఆపారు దర్శించుకోమని చెప్పి. ఇంకా ఎంతమందితో కలిసి వెళ్ళడం వల్ల ఇంకా తెలియకుండానే చాలా టైం వేస్ట్ అయిపోయేది అనమాట. ఇంకా ఎఫెక్ట్ మొత్తం కూడా అరుణాచలం దర్శనం మీద పడింది. ఏమైందో నేను మీ క్లాస్లో చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. నేనైతే Tirupati ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా మెట్లెక్కి వెళ్ళలేదు, ఎప్పుడు కూడా డైరెక్ట్గా బస్ మీద వెళ్ళిపోవడమే. నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా వెళ్ళేటట్టు అయితే కంపల్సరీ మెట్లెక్కేటట్టు అయితే ప్లాన్ చేసుకోవాలి. మీరు ఎన్నిసార్లు మెట్లెక్కి Tirupati దర్శనం చేసుకున్నారో కామెంట్ చేయండి. నాకైతే పైన ఎక్కడ కూడా అసలు దీపం వెలిగించే ఛాన్స్ రాలేదు కొండ మీద, ఎందుకంటే ఫుల్ వర్షం వల్ల. ఇంక ఇక్కడే పక్కనే దీపాలు అమ్ముతున్నారు, ఇక్కడైతే నాకు దీపం వెలిగించే ఛాన్స్ వచ్చింది. అసలు ఏంటో ఈ క్లైమేట్, ఏ సీజన్లో జరగాల్సిన ముచ్చటైతే ఆ సీజన్లో జరగట్లేదు. వర్షాలు ఏమి ఉండవు కదా అని చెప్పి మేము ఈ టైంలో టికెట్స్ బుక్ చేసుకుంటే ఈ టైంలోనే అసలు అన్ఎక్స్పెక్టెడ్గా చాలా వర్షాలు అయితే ఉన్నాయి. ఇంకా కిందన ఒక రూమ్ తీసుకున్నామని చెప్పాం కదా, లగేజెస్ అన్నీ కూడా కింద రూమ్లోనే పెట్టేసి స్టార్ట్ అయిపోయాము, ఎందుకంటే మొత్తం అంతా లగేజెస్ తిప్పడం ఎందుకని చెప్పి. ఇంకా మినీ బస్కి వచ్చేసి పెర్ హెడ్ అయితే మాకు లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. జర్నీ టైం అయితే ఫోర్ అవర్స్ పడుతుంది ఇక్కడ నుంచి అరుణాచలం. ఇంకా ఫోర్ అవర్స్ ఏం చేయాలని చెప్పి మా బ్యాచ్ అందరూ కూడా మళ్ళీ ఇక్కడ కూడా స్టార్ట్ చేసేసారు హౌసీ. నేనైతే ఎక్కువగా ఏం ఆడలేదనమాట. నాకు అసలుకి ఇలాంటి మినీ బస్సెస్ అంటే నాకు అసలు పడదు, నాకు వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. సో ఇంక దేని మీద అయినా ఇంకా అలా కాన్సన్ట్రేషన్ ఉంచితే ఇంకా వామిటింగ్ వస్తుందేమో అని చెప్పి నేనైతే అంతగా ఏం ఆడలేదు. ఇంకా దారిలో కాణిపాకం అండ్ గోల్డెన్ టెంపుల్తో కలిపి మేము మాట్లాడుకున్నాము. అండ్ కాణిపాకం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అలాగే లంచ్ టైం కూడా అయిపోయింది కాబట్టి దర్శనం అయిపోయిన తర్వాత ఇంక అక్కడే లంచ్ చేసేసాము కాణిపాకంలోని. కాణిపాకం టెంపుల్కి అయితే నేను వెళ్ళి almost more than six years అయిపోయింది. కానీ అప్పటికి ఇప్పటికైతే చాలా డెవలప్మెంట్ నాకు కనిపించింది. చాలా బాగుంది ఏరియా మొత్తం కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంచారు. ఇంక ఇక్కడ దర్శనానికి అయితే మాకు ఒక వన్ అవర్ పట్టింది నియర్లీ, ఫ్రీ దర్శనమే. ఇక్కడ కాణిపాకం విశిష్టత ఏంటంటే స్వయంగా ఆ బావిలోనే వెలిసారు ఆ గణపయ్య. ఇక్కడ మనం స్వయంగా బావిలో ఉన్న గణపయ్యని మనం ఇక్కడ దర్శనం చేసుకుంటాం. ఇంకా ఆ రోజు అన్నప్రసాదానికి ఏమో చాలా క్యూ ఉందనమాట. ఇంకా అలా లేట్ చేస్తే మళ్ళీ మా Arunachalam కి ఇంక లేట్ అయిపోతుందేమో అని చెప్పి ఇంకా బయటే తినేసాం మేము అక్కడ. ఇంక నెక్స్ట్ వచ్చేసి గోల్డెన్ టెంపుల్ అనమాట. ఇక్కడ అమ్మవారు గోల్డ్ తో ఉంటారు. డెబ్బై కేజీలు గోల్డ్ తో అమ్మవారి విగ్రహాన్ని చేశారు. ఇంకా అమ్మవారిని ఇక్కడ మనం దర్శించుకుంటాం. ఇంకెక్కడా కూడా మొబైల్ ఎలా ఉండదు కాబట్టి ఇంకా అలా బయట బయట క్లిప్స్ తీయాల్సి వచ్చింది. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడి నుంచి Arunachalam కి స్టార్ట్ అయిపోయాం. యాక్చువల్లీ ఏమైందంటే కొంచెం జనాలు ఎక్కువ అవ్వడం వల్ల టైం అనేది చాలా ఎక్కువ కిల్ అయిపోయింది. మేము Tirupati నుంచి స్టార్ట్ అయ్యేసరికి టెన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా కాణిపాకం గోల్డెన్ టెంపుల్ దర్శనం అయ్యేసరికి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మేము అక్కడి నుంచి Arunachalam స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా Arunachalam రీచ్ అయ్యేసరికి ఏమో నైట్ నైన్ ఓ క్లాక్ అయ్యింది. యాక్చువల్లీ ఆ రోజు Arunachalam లో ఒక విశిష్టమైన రోజు అనమాట. వాళ్ళందరికీ చాలా పెద్ద పండగ. అది ఏంటంటే ఆ రోజు Arunachalam లో గిరి మీద, అదే కొండ మీద జ్యోతి వెలిగిస్తారనమాట. కేవలం ఆ జ్యోతిని దర్శించుకోవడానికి కొన్ని వేల మంది ప్రజలు, చుట్టుపక్కల ఊరు వాళ్ళందరూ కూడా అక్కడికే వస్తారు. ఆ రోజు నైట్ మొత్తం కూడా ప్రజలందరూ గిరి ప్రదక్షిణ చేసి ఎర్లీ మార్నింగ్ ఆ దేవుడిని దర్శించుకొని వెళ్ళిపోతారనమాట. సో ఆ రోజు ఆ విశిష్టత ఉండడం వల్ల మాకైతే దర్శనం అవ్వలేదు. ఆ రోజు టెంపుల్ ఏమో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాకే క్లోజ్ చేసేస్తారంట. కానీ మేమైతే టెంపుల్ దగ్గర వరకు వెళ్ళి దేవుడిని బయట నుంచి అయినా సరే దర్శించుకుందామని చెప్పి మేమైతే వచ్చాము. Arunachalam లో ఆ దేవుడిని దర్శించుకుంటే ఎంత పుణ్యమో ఆ గిరి మీద పెట్టిన ఆ జ్యోతిని దర్శించుకున్నా సరే అంతే పుణ్యమట. మాకైతే ఆ రోజు ఆ జ్యోతి దర్శనం అయితే మాకు కలిగింది. ఈ జ్యోతి అనేది కేవలం సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వెలిగిస్తారు ఆ కొండ మీద. యాక్చువల్లీ మాకు తెలుసు ఇలా ఈ రోజు ఆ జ్యోతి వెలిగిస్తున్నారని, చాలా రష్ ఉంటుందని, దర్శనం అవుతుందో అవ్వదో అని తెలిసే మేము స్టార్ట్ అయ్యాం. కానీ ఇంత వేరంగా టెంపుల్ క్లోజ్ చేసేస్తారని చెప్పి అయితే అసలు అనుకోలేదు. అండ్ అలాగే జ్యోతి దర్శనం అయితే అయినందుకు మేమందరం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఇంకా అక్కడ బయట నార్మల్ టెంపుల్స్ ఉంటుంటాయి కదా అమ్మవారివి గట్టి, ఇంకా అవన్నీ ఇంకా అలా దర్శించుకొని వచ్చేసాం అనమాట. ఆ రోజు జాతర ఫుల్ క్రౌడ్ ఉండడం వల్ల ఏ వెహికల్స్ కూడా లోపలికి రానివ్వలేదు. బయట త్రీ కిలోమీటర్స్ ముందే వెహికల్స్ అన్ని ఆపేశారు. ఇంకా అక్కడి నుంచి ఎవరైనా సరే నడిచి రావాల్సిందే. అండ్ అలానే మేము కూడా నడిచి వచ్చాము. టోటల్గా అయితే చాలా అలసిపోయాము. వెళ్ళేటప్పుడు త్రీ కిలోమీటర్స్ నడిచి వెళ్ళాము. రిటర్న్ మళ్ళీ వెహికల్ దగ్గరకు వచ్చేసరికి త్రీ కిలోమీటర్స్, మొత్తం కూడా దగ్గర సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ అయితే మేము నడిచాము. Arunachalam అయితే మాత్రం పక్కాగా నెక్స్ట్ టైం ఫుల్ ప్లాన్తో గిరి ప్రదక్షిణ చేయాలనే ప్లాన్తో నెక్స్ట్ టైం బుక్ చేసుకోవాలి మొత్తం అన్ని కూడాను. అప్పటికే అలసిపోయి ఉన్నాం. అండ్ నిన్న కూడా ఫుల్గా వర్షంలో అలసిపోవడం వల్ల ఇంకా అన్ని కిలోమీటర్స్ నడిచేసరికి మాకైతే మాత్రం సరదా తీరిపోయింది. కానీ ఆ కొండ మీద వెలిగించిన జ్యోతి చూసేసరికి మాత్రం ఎక్కడ లేని ఆనందం వచ్చింది. ఇంకా రిటర్న్ మేము ఫుడ్ తినేసి స్టార్ట్ అయ్యేసరికి నైట్ లెవెన్ థర్టీ అయిపోయింది Arunachalam లోనే. ఇంకా మేము Tirupati వెళ్ళేసరికి early morning four o'clock అయిపోయింది. ఇంకా డే త్రీలా గడిచింది. నెక్స్ట్ వీడియో ఏమో day four. See you in the next video. Bye bye.